నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం. మనం కోనసీమ జిల్లాలో పర్యటిస్తున్నాం కదా. ఈ రోజు మనం బండారులంక అనే గ్రామానికి వచ్చాం. ఇక్కడ వీవర్స్ చాలా మంది ఉన్నారు. వీవర్స్ ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎలా నేస్తున్నారు, ఇవన్నీ విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
చేనేత ప్రసిద్ధి చెందిన ఒక కుటీర పరిశ్రమ. పద్మశాలి, దేవాంగ, తొగట, తొగటవీర, క్షత్రియ, పట్టుశాలి, జాండ్ర, స్వకులశాలి, నేతకాని, కైకాల, కుర్ని, కర్ణభక్తుల, కరికాల భక్తులు, భవసార క్షత్రియ, నీలి, నీలకంఠ, నెస్సి, కురిమిచెట్టి, మొదలియార్, కత్రి, సెంగుందముల కులవృత్తి చేనేత.
అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే. దుర్గాభవాని.
పూర్తి కథనంలోకి వెళ్లే ముందు మీకు విన్నపం, దయచేసి ఈ కథనాన్ని మీ పిల్లలకు చూపించండి. నెల రోజులు స్కూల్లో నేర్చుకున్న దానికంటే చేనేతపై ఎక్కువ జ్ఞానం వాళ్లకు ఈ వీడియో ద్వారా వస్తుంది. ఇలాంటి మరిన్ని మంచి కథనాల కోసం విలేజ్ వాన్ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
మీరు ఇప్పుడు నేస్తున్న చీరని ఏం చీర అంటారు?
సిల్క్ అండి.
పడుగు, పేకలు ఒకదానితో ఒకటి అనుసంధానించి వస్త్రం నేసే విధానాన్ని నేత అంటారు. నిలువ వరుసు దారాలను కలిపి పడుగు అని, అడ్డు వరుసు దారాలను కలిపి పేక అని పిలుస్తారు. అందులో చేతితో మగ్గంపై నేత నేసే విధానాన్ని చేనేత అంటారు.
ఇప్పుడు పడుగు అంటే ఇదే కదా,
అదేనండి, పాగడ అంటారండి దీన్ని.
ఇది పాగడ అంటారు.
దీన్ని చాపుకుంటే అది పొడుగండి, అలా బొండకు చుట్టుకోవాలి.
ఇది పాగడ, దానికి పెట్టుకుంటే పడుగు.
ఆ పొడుగు.
వస్త్రం తయారు చేసే విధానం మొదటి నుంచి ఒకసారి తెలుసుకుందాం. పత్తిలో గల గింజలను ముందుగా తొలగిస్తారు. ఆ పత్తిలో ఉండే మలినాలను శుభ్రం చేసి ఏకుతారు. ఏకిన పత్తిని స్తూపాకారంగా చుడతారు. రాట్నం ఉపయోగించి పత్తి నుంచి దారం తీస్తారు. దారాలను గంజిని ఉపయోగించి గట్టిదనం తెచ్చి సరిచేసి తరువాత మగ్గంతో వస్త్రం నేస్తారు. నేసిన తరువాతే అది వస్త్రంగా మారుతుంది. సాదా నేత, సాటిన్ నేత, ట్విల్ నేత అనే మూడు రకాల నేతలను చేనేతకారులు నేస్తారు. చేనేత కేవలం భౌతిక వృత్తే కాకుండా కళాత్మకంగా నైపుణ్యంతో కూడిన పని కావడంతో దీనిని నేర్చుకోవడానికి ఎక్కువ సమయం కేటాయించాల్సి ఉంటుంది. చేనేత కుటుంబ సభ్యులే ఎక్కువగా ఈ కళను నేర్చుకుంటారు.
ఇది ఎప్పుడు నేర్చుకున్నారమ్మా?
నా 10th class అయిన వెంటనే నేర్చుకున్నాను.
నేర్చుకున్నారా? అంతకుముందు నేర్చుకోలేదు.
అంతకుముందు వెళ్ళేదాన్ని అండి, స్కూల్కి వెళ్తా మై అన్ని మా అమ్మగారు మా నాన్నగారు నేస్తే వెళ్ళేదాన్ని. ప్రత్యేకంగా మగ్గు అంటూ నాకు 10th class అవ్వాక వేసుకున్నానండి.
ఎందుకు నేర్చుకున్నారు 10th class అయ్యాక?
అంటే ఇంట్లో పరిస్థితులను బట్టి మాది ఇదే కదండి, మరి ఇదేనండి మాది వృత్తి, ఇదే అందరిదేనే. ఈ వృత్తిని బట్టి ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉన్నా ఇదే నేర్చుకోవాలండి. ఇంకా
ఈ పడుగు ఎవరు మీకు ఇస్తారు?
బయట నుండి ఒక పెద్ద సావుకారు వస్తారండి, ఆయన ఇస్తారండి.
ఇస్తారు.
దానికి కావాల్సిన మెటీరియల్ మొత్తం అన్నీ ఆయన ఇస్తారు.
దీని నుంచి ఎన్ని చీరలు వస్తాయి?
8 చీరలు వస్తాయండి, ఇచ్చేస్తారు.
8 చీరలు నేసి ఆయనకి ఇచ్చేస్తారు. ఆయన మీకు ఎంత ఇస్తారు?
ఆయన 3000 ఇస్తారు.
8 చీరలు ఎన్ని రోజుల్లో నేస్తారు?
20 రోజులు పడుతుంది. 3000 200.
అంటే రోజుకి మీకు 200. మీరు రోజుకి ఎంతసేపు పని చేస్తారు?
ఉదయం 9 గంటలకు వెళ్తామండి, ఇంట్లో పని అంతా చేసుకుని. నైటు మళ్ళీ అన్ని పనులు చక్క పెట్టుకుని 9 అవ్వే వరకు 9 అవ్వే వరకు ఉంటామండి.
అంటే రోజుకి ఎన్ని గంటలు? ఒక 9 గంటలు 8 గంటలు పని చేస్తారా?
చేస్తామండి.
చేస్తారు. అదే వాళ్ళు చీరలు ఎంత కమ్మొచ్చు?
వాళ్ళు బయట ఎంత అమ్ముకుంటే వాళ్ళు ఇష్టమండి, షాప్కి దాన్ని బట్టి తెలియదు. ఆయన వేరే సావుకారు గారికి ఇస్తారండి, ఆయన మళ్ళీ ఇంకో చోట అమ్ముకుంటారండి. మరి
చాలామంది నేత కార్మికులకు సొంతంగా ముడి సరుకు కొని నేసి వాటిని షాపులకు అమ్మేంత పెట్టుబడి కానీ మార్కెటింగ్ నైపుణ్యం కానీ ఉండవు. దీంతో వ్యాపారులు వారికి ముడి సరుకు ఇచ్చి బట్ట నేసిన తరువాత సొమ్ము చెల్లించి పట్టుకెళ్తారు. ఇక మరికొందరు మాత్రం సొంతంగా నేసి షాపులకు ఇస్తారు.
బాగుందా బాగోలేదా ఈ పరిశ్రమ?
ఈ పరిశ్రమ ఏదో బాగాలేదండి ఏమన్నా ప్రాబ్లం వచ్చిందండి, ఎక్కువగా ప్రాబ్లంగా వెళ్తుందన్న. ఈ పరిశ్రమ పోయిందండి. కానీ ఇప్పుడు మరి ఆపు కానీ రిపేర్ కానీ ఇస్తే బాగుంటుంది సోషల్ ద్వారా.
పోయింది.
ఆ చీర కూడా రేటు తక్కువ అన్న. ఇది 1000 రూపాయలు అనుకున్నా, అది 400 500 వచ్చేది.
ఏ చీర బాగుంటుంది?
మరి ఇదే బాగుంటుంది అన్న. అది ఛార్జ్ చేసాను కన్నా ఇంకా పని చేయదన్న. ఇది మన వాడే కొద్ది సైనింగ్ వస్తుందండి. అదే మనకి ఇలువ తెలిసినప్పుడు ఇదే కొంటారు ఎక్కువ అన్న.
ఇప్పుడు మీరు వ్యాపారులకు ఇస్తుంటారా?
బట్టలు
మీ దగ్గరికే చాలా మంది వచ్చి కొనుక్కొని వెళ్ళిపోతుంటారా? అలాగవుతుంది.
మనం షాపులకి ఇచ్చేస్తుంటాం, మా దగ్గరికి తక్కువ రావటం.
మీ దగ్గరికి వచ్చి ఎవరు కొనరా? ఎందుకు అలాగా?
షాపులకి అలవాటు అయిపోయింది కదండి, మొగ్గ ఎక్కడ అమ్ముతారు లేదో తెలియదు కదన్న.
ఆ మగ్గాల దగ్గర మీ దగ్గర కానీ కొనుక్కుంటే మీకు ఉపయోగము, కొనే వాళ్ళకు ఉపయోగం కదా.
ఉపయోగపడుతుంది,
అలా కొనుక్కుంటే ఇద్దరికి ఉపయోగం కదా.
ఉపయోగపడుతుంది. మా దగ్గర రేటు తక్కువ ఉంటుందండి, అది షాపులో కాకుండా రేటు ఎక్కువ ఉంటుందండి.
రేటు తక్కువ ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుంది.
నా దగ్గర పోతే 400 500 తేడా వచ్చు.
మీ దగ్గర కొనుక్కోవడం బెటర్.
మీ సేవ అనుకో మన దగ్గర 2000 అండి, 2000 చీర.
మీ దగ్గర 2000 ఇచ్చారా?
అదే బయట అనుకున్నా 3000 అమ్మొచ్చు అన్న. అది 2200 అండి. అది
ఇది
అలా పొట్టు మీద పొట్టండి,
పొట్టండి,
ఇది ఏ పొట్టు అండి? ఇది
అది ఉప్పాడ పొట్టండి, ఉప్పాడ పొట్టండి.
ఉప్పాడండి, ఉప్పాడ పొట్టండి,
ఉప్పాడు పొట్టు. రైట్.
పొట్టు పొట్టు మీద పొట్టేనండి.
2000
2200 అండి.
2200. సో మీ దగ్గర కొనుక్కుంటే జనాలకు ఉపయోగం, మీకు ఉపయోగం.
అదండి వస్తుంటారండి, రోడ్డు మీద తాగుతా చీరలు అట్టుకెళ్తుంటారండి.
తీసుకెళ్తుంటారు.
బయట
భారతదేశంలో అతి ప్రాచీన పరిశ్రమ అయిన ఈ చేనేత వృత్తి కారణంగా ఒకప్పుడు ఈ దేశానికి పేరు, డబ్బు తెచ్చిపెట్టింది. వందల ఏళ్ల క్రితం నుంచి విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించిన ఘనత చేనేతది. ఇక్ష్వాకుల కాలంలో ఇక్కడ వస్త్రాలు యూరప్కి ఎగుమతి అయ్యేవి. చేనేత అన్ని గొప్ప నాగరికతల్లోనూ ప్రసిద్ధి చెందింది. క్రీస్తుపూర్వం 4వ శతాబ్దంలో మెరోయిలో పత్తి సాగు, దాని స్పిన్నింగ్ నేయడం మొదలైన జ్ఞానం ఉన్నత స్థాయికి చేరుకుంది. కుష్ రాజ్యం ఆదాయంలోని ప్రధాన వనరుల్లో వస్త్రాల ఎగుమతి ఒకటి. ఆక్సుమైట్ రాజు ఎజానా తన శాసనంలో మెరోయలో ఒక ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్న సమయంలో పెద్ద ఎత్తులో పత్తి తోటలను ధ్వంసం చేసినట్లు పేర్కొన్నాడు. 27,000 సంవత్సరాల క్రితమే పాలియోలిథిక్ యుగంలో బట్టలు నేయడం తెలిసినట్లు కొన్ని ఆధారాలు ఉన్నాయి. పురావస్తు శాస్త్ర సైట్లో ఒక అస్పష్టమైన వస్త్రముద్ద కనుగొనబడింది. వారు కనుగొన్న సమాచారం ప్రకారం ఎగువ పురాతన శిలాయుగపు నేత కార్మికులు వివిధ తాడు రకాలను తయారు చేసేవారు. ఫ్లైటెడ్ బుట్టలను, అధునాతన ట్విండు, సాదా నేసిన వస్త్రాన్ని ఉత్పత్తి చేశారు. కళాఖండాలలో మట్టిలో ముద్రలు, వస్త్రం కాలిన అవశేషాలు ఉన్నాయి. అమెరికాలోని పెరూలో గిటారెరో గుహలో 6 చక్కగా నేసిన వస్త్రాలు, తాడుల అవశేషాలు, పురాతన వస్త్రాలు కనుగొనబడ్డాయి.
దీని నుంచే మనకి 7 చీరలు వస్తాయి.
జాకెట్ ముక్కలతో కలిపి 8 చీరలండి మాకు ఇస్తారండి.
ఇది మీకు ఇస్తారు వాళ్ళు.
అవి ఇవి ఇలాంటి జరి అంటే జరి
ఇవి
సరిపోలే.
కూడా ఇస్తారు.
ఇస్తారండి.
రైట్.
మొత్తం మెటీరియల్ అంతా వాళ్ళదేనండి. మనం ఓన్లీ నేసి ఇచ్చినందుకు మనకు కూలి ఇస్తారండి.
మరి బయటికి వెళ్తే ఇదే కష్టానికి, ఇంతకంటే తక్కువ కష్టానికి ఎక్కువ డబ్బులు వస్తున్నాయి కదా, మరి ఎందుకు మీరు ఇదే పట్టుకొని కూర్చుంటున్నారు?
వస్తాయండి. దానికి చదువు ఉండాలండి, మళ్ళీ ఇంట్లో పిల్లల్ని అది చూసుకోవడానికి టైం సరిపోదు కదండి, దానికోసం
తక్కువ డబ్బులైనా సరే చేస్తున్నారు.
చేస్తున్నాం.
చదువు మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను 10th class వరకు చదువుకున్నాను.
సో మీరు చదివిన చదువుకి మరి పెద్ద ఉద్యోగాలు రావు కాబట్టి ఇవే చేసుకుంటే పిల్లల్ని కూడా చూసుకోవచ్చు, ఇంటిని చూసుకోవచ్చు అని చెప్పేసి ఇలా ఉండిపోతున్నారు.
రావండి, చేసుకో. అవునండి. ఇప్పుడు బయట పనికి వెళ్ళిన 8,000 ఇస్తారండి. అమలాపురం వెళ్ళాలండి, ఛార్జీకి 80 రూపాయలు అవుద్దండి రోజుకి వెళ్ళి రావడానికి. అందులో మరి ఛార్జీలన్నీ పోగా మన చేతికి ఏం రావద్దు కదండి.
అవును అవును
అందుకే ఇంటి దగ్గర ఉంటూ ఇంట్లో పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ స్కూల్కి అది పంపించుకోవడం.
అవును. మీరు
చేనేత రంగం మన దేశంలోని వైవిధ్యమైన సాంస్కృతిక వారసత్వానికి చిహ్నం. ఇంతేగాక గ్రామీణ నగరాలలో ప్రజల జీవనోపాధికి ముఖ్యమైన వనరు. చేనేతకు ఇంకొక ప్రాధాన్యం ఉంది. మహిళా సాధికారికతను నేరుగా ప్రస్తావించే రంగం చేనేత. మొత్తం చేనేత కార్మికులు అనుబంధ కార్మికులలో 70% పైగా మహిళలే ఉన్నారు.
అలా మీరు బయటకిచ్చి మీరు నష్టపోయే బదులు మీరే అల్లుకొని మీరే నేసుకొని మీరెందుకు అమ్ముకోకూడదు?
దీనికి పెట్టుబడి కావాలండి. ఒక చాలా పెట్టుబడి ఎక్కువే ఉంటుందండి. ఒక మొగ్గానికి దీని మొగ్గానికి అవ్వదండి. ఒక 10 మొగ్గాల దాకా ఉంటే కానీ ఈ పెట్టుబడి బయటికి వెళ్దండి. మనం వేసుకున్నది ఒక మొగ్గం మీద ఉన్న సరుకు అంతా సరిపోదండి. ఒక 10 మొగ్గాలు 20 మొగ్గాలు ఉంటేనండి మనం చేసుకోవడానికి కుదురుతుందండి.
సరిపోతుంది.
దానికి చమురు కావాలండి మనకి. చమురు కావాలంటే మరి మనకు పెట్టుబడి అంత పెట్టుబడి ఎక్కువ అవుతుందండి.
ఇప్పుడు జనాలు ఒకవేళ కొనాలి అనుకుంటే మీకు ఎక్కువ మగ్గాలైతేనే మీరు వాళ్ళకి సరుకు అందివ్వగలరు వచ్చిన జనాలు.
అందివ్వగలండి. అవునండి. ఒకే రకం కొనుక్కోరు కదండి అందరూని.
అవును అవును అవును.
ఇప్పుడు ఇది ఒక రకం అండి, ఆ మొగ్గాన్ని వేరే రకం ఉంటుందండి, అక్కడ ఉండే రకం వేరే రకం ఉంటుందండి. అలా ఒక్కొక్కరిది ఒక్కో రకం, అలా 4 రకాలు ఉంటే మనకు నచ్చింది ఏది కావాలంటే తీసుకుంటారండి అందరూ.
భారతదేశపు చేనేత రంగం అతిపెద్ద అసంఘటిత ఆర్థిక కార్యకలాపాలలో ఒకటి. ఇందులో చేనేత కళాకారులు వారి ప్రత్యేకమైన చేతి పనులు, నేత, ముద్రణ శైలికి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందారు. ఈ రంగ నైపుణ్యాలను ఒక తరం నుంచి మరొక తరానికి వారసత్వంగా రావడం చేనేత పరిశ్రమ 2.8 మిలియన్ మగ్గాలతో దేశంలోనే అతిపెద్ద కుటీర పరిశ్రమగా ఉంది. ఈ రంగం గ్రామీణ ప్రాంతాల్లో రెండవ అతిపెద్ద ఉపాధిగా ఉంటూ ప్రత్యక్ష అనుబంధ కార్యకలాపాలలో సుమారు 3.52 మిలియన్ల మందికి ఉపాధి కల్పిస్తోంది. చీరలు, కుర్తాలు, శాలువాలు, ఘాగ్రా చోలీలు, లుంగీలు, ఫ్యాషన్ యాక్సెసరీస్ వంటి అనేక సాంప్రదాయ ఉత్పత్తులను భారత్ ఉత్పత్తి చేస్తోంది. సమకాలీన ఉత్పత్తుల విభాగంలో దేశంలో ఫ్యాషన్ ఫ్యాబ్రిక్స్, పాశ్చాత్య దుస్తులు, బెడ్ లినెన్లు, డ్రేవ్స్, kitchen linen, decorative furnishing, rug జ్యూరీలు మొదలైనవి ఉత్పత్తి అవుతున్నాయి.
ఇంకా మనం ఎక్కడికి బయటికి వెళ్ళలేకన్నా ఇంక ఇదే ఆధారంగా ఉంది మాకు.
మీరు ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మా చిన్నప్పటి నుంచి ఇదే అండి, నా సొంత ఇల్లు అండి.
ఇది సొంత ఇల్లా? ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు అమ్మాయిలు అండి.
అమ్మాయిలు ఇద్దరు ఏం చేస్తున్నారు?
అమ్మాయిలు ఒక అమ్మాయి మ్యారేజ్ అయిపోతుందన్న, ఒక అమ్మాయి వర్క్ చేస్తున్నాను.
భారతదేశ చేనేత రంగానికి తక్కువ పెట్టుబడి, పర్యావరణ రహిత, తక్కువ విద్యుత్ వినియోగం, మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా ఉండే సామర్థ్యం ఉన్న ప్రయోజనం ఉంది. 2019-2020 చేనేత జనాభా లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా 35 లక్షల మంది చేనేత కార్మికులు పనిచేస్తుండగా వీరిలో 25 లక్షల మంది మహిళలు ఉన్నారు. ఈ రంగం ద్వారా దేశవ్యాప్తంగా ప్రత్యక్షంగా, పరోక్షంగా 26 లక్షల మంది చేనేత కార్మికులు ఉపాధి పొందుతున్నారని, వీరిలో 72% మంది మహిళలే ఉన్నారని ఈ లెక్కలు చెబుతున్నాయి.
మీరు 10th class తర్వాత ఎందుకు చదువుకోలేదు?
ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువుకోలేదు.
చదువుకోలేదు. 10th pass అయిపోయారా?
పాస్ అయ్యాను.
ఎన్ని మార్కులు వచ్చాయమ్మా మీకు?
427 వచ్చిందండి.
427 వచ్చాయి. అంటే మంచి మార్కులు వచ్చాయి, కానీ ముందుకు వెళ్ళలేకపోయారు.
వెళ్ళలేదు.
మీకు అప్పుడు సాయం చేయడానికి ఎవరు రాలేదా?
ఎవరు లేరండి. ఇంకా
ఎప్పుడమ్మా?
2005 అండి. 2004 2005 బ్యాచ్ అండి.
ప్రపంచవ్యాప్తంగా 20కి పైగా దేశాలకు భారత్ చేనేత ఉత్పత్తులను ఎగుమతి చేస్తుంది. వీటిలో America, United Arab Emirates, Spain, UK, Italy, Australia, France, Germany, Netherlands, Greece దేశాలు ఉన్నాయి. భారతదేశం నుంచి చేనేత ఉత్పత్తులను అత్యధికంగా ఎగుమతి చేసుకునే దేశంగా అమెరికా ఉంది. గత 8 సంవత్సరాలుగా స్థిరంగా మొదటి దిగుమతిదారుగా 2022-2023లో 58 మిలియన్ డాలర్ల విలువైన చేనేత ఉత్పత్తులను అమెరికా దిగుమతి చేసుకుంది. భారతదేశం నుండి చేనేత దిగుమతిలో రెండవ అతిపెద్ద దేశంగా ఉన్న యుఏఈకి ఎగుమతులు 12 మిలియన్ అమెరికన్ డాలర్లు. 2022-2023 భారతదేశ చేనేత ఎగుమతుల్లో అమెరికా మొత్తం 32.1%, యుఏఈ 7.1%, స్పెయిన్ 6.9% వాటాను, దక్షిణాఫ్రికా, Japan, Sweden, Canada, Portugal, Brazil, Malaysia, Belgium, Singapore, Russia దేశాల వాటా 14% ఉంది.
ఈ చుట్టుకున్న ఇయ్యండి నేయడానికి ఈ దారం అండి.
ఓకే ఓకే.
ఇదండి.
ఇది అంచుల దారం.
అంచుల దారం కాదండి, అంచులకి వేరేది జరీ ఉంటుందండి.
మరి ఇదేంటిది?
ఇది నేసి, ఇది పొట్టు అండి, పొట్టు సిల్క్ ఇదండి.
ఆహా.
మనం ఇందులో పెట్టి నేయాలి, నేసేదండి. జరీ అండి ఇవి. ఇదిగోండి ఇలా ఇలా ఇస్తారండి, కమ్ములకి వేయాలండి. ఇది ఈ రీళ్ళు టైప్లో ఇలాంటి రీళ్ళు దాట్ల మీద వస్తాయండి. మనం కండ్ల కింద చుట్టుకుని ఇందులో పెట్టి నెయ్యాలండి.
ఓకే.
బుట్టాలు ఇవన్నీ తీయాలండి.
చేనేత పరిశ్రమలో తెలంగాణ ముఖ్యమైన రాష్ట్రాల్లో ఒకటి. ఈ రంగ అభివృద్ధికి ప్రభుత్వం రాష్ట్రంలో సహకార వికేంద్రీకృత రంగంలో చేనేత, మరమగ్గాలు, గార్మెంట్స్ రంగంలో అపెరల్, టెక్స్టైల్ పార్కుల ఏర్పాటుకు చేనేత జౌళి శాఖ దృష్టి పెట్టింది. ప్రభుత్వ వర్గాల ప్రకారం ఈ రంగంలో అనుబంధ కార్మికులు సహా 59,325 మంది చేనేత కార్మికులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో 41,556 మరమగ్గాలు పనిచేస్తున్నాయి. కాటన్ 259, సిల్క్ 40, ఉన్ని 35తో కలిపి 527 వీవర్స్ కో ఆపరేటివ్ సొసైటీలు ఉన్నాయి. వీటితో పాటు 78 power looms and garments tailors, 115 ఇతర సొసైటీలు ఉన్నాయి. చేనేత ఉత్పత్తుల మార్కెటింగ్ కోసం TSCO అనే అపెక్స్ సొసైటీ ఉంది.
ఇప్పుడు మీరు సొసైటీకి ఇవ్వడం లేదు.
ఈ సొసైటీది కాదండి,
సొసైటీకి ఊర్లో ఎంతమంది ఇస్తున్నారు, ఎంతమంది ఇవ్వడం లేదమ్మా?
అది తెలియదండి. అంటే తక్కువ ఇస్తున్నారండి.
ఊర్లో ఇస్తున్నారా సొసైటీకి? మీ చేనేత మగ్గాలకే ఎక్కువ డిమాండ్ ఉందా, పవర్ లూమ్కి ఎక్కువ డిమాండ్ ఉందా?
పవర్ నూలుకేనండి.
ఎందుకలగా?
అది తక్కువ రేటుకి వస్తుందండి. అదేమో లుక్గా బాగా ఆనేస్తుందండి, ఇంపుగా ఆనుతుందండి అందరికీ కళ్ళకి. అది ఒక రేవు ఉతుక్కునేటప్పటికి పాడైపోద్ది అనే విషయం ఎవరికి తెలియట్లేదండి. హ్యాండ్తో నేసింది రేట్ ఎక్కువ బాగోదు అనుకుంటున్నారండి వాళ్ళు, అంతే. కాకపోతే ఇది ఉతికి కోల్ది బాగుంటుందండి చీర. అదేమో ముడత కింద అయిపోతుందండి. ఓ 2 రేవులు 3 రేవులు మనం వాష్ రూమ్ వేసుకునేటప్పటికి పోద్దండి.
ఇప్పుడు దానికి దీనికి ఉపయోగించే దారం అంతా ఒకటే కదా?
కాదండి, అది తక్కువ రాకుండా ఆ సరుకు వేస్తారండి. ఇది కొంచెం బాగున్నారు సరుకు తెచ్చి ఇస్తారండి మనకి.
ఇప్పుడు ఇదే దారంతో పవర్లూమ్ చీర చేస్తే బాగుంటుందా?
బాగుంటుందండి.
ఇప్పుడు మీరు నేస్తున్న చీర సిల్క్ చీరమ్మా?
సిల్క్ అండి.
ఇప్పుడు ఈ చీర మార్కెట్లో ఎంతకు వెళ్తూ ఉంటుంది?
ఉండొచ్చండి. మార్కెట్ బయటకు వెళ్తే ఒక 3000 దాకా వెళ్ళొచ్చండి ఈసారి.
ఒకవేళ మీ దగ్గరికి వచ్చుకుంటే ఎంత ఉంటుంది? మీరు ఎంత?
మా దగ్గర అయితే 1500 అలా పడుతుందండి. మొగ్గాల దగ్గర తీసుకుంటే రేటు తక్కువ అండి. మనం బయటికి వెళ్తే మరి వాళ్ళు షాప్ రెంట్ అన్నీ వేసుకుని వాళ్ళు అమ్ముకుంటారు కదండి.
బాగా ఈ చీరకు పేరేమి పెట్టారా?
పొట్టు అనే ఉంటుందండి దీనికి, సిల్క్ పొట్టు అండి.
సిల్క్ చీర. ఈ ఊరికి ఇప్పుడు బండారులంక చీరలు అని అలాంటి చీరలు ఏమైనా ఉన్నాయా మన దగ్గర?
కాటన్ చీరలు అండి ఉన్నాయేమండి.
ఇప్పుడు మనకి కంచి, ధర్మవరం చీరలు అలాగ ఉంటాయి కదా, అలాగే బండారులంక చీరలు అని ఏమైనా ఉంటాయా?
ఇవి ఉండవండి, ఏముండవండి.
1905 ఆగస్టు 7న ప్రారంభమైన స్వదేశీ ఉద్యమం స్వదేశీ పరిశ్రమలను, ముఖ్యంగా చేనేత కార్మికులను ప్రోత్సహించింది. దీనిని దృష్టిలో పెట్టుకుని 2015లో భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆగస్టు 7వ తేదీన జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించింది. మొదటి జాతీయ చేనేత దినోత్సవాన్ని 2015 ఆగస్టు 7న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెన్నైలో ప్రారంభించారు. ఈరోజు ప్రత్యేకంగా భారతదేశంలోని చేనేత కార్మికులను గౌరవించడం, ప్రభుత్వాలు సత్కరించడం, దేశ సామాజిక ఆర్థిక అభివృద్ధిలో ఈ రంగం సహకారాన్ని ప్రజలందరికీ గుర్తు చేసి మన చేనేత వారసత్వాన్ని పరిరక్షించడానికి, చేనేత కార్మికులను ఆర్థికంగా బలోపేతం చేయడానికి, వారి కళా నైపుణ్యం ప్రజలకు తెలియజేయడానికి కళాకారులను సత్కరిస్తారు.
మొత్తం మెటీరియల్ అంతా వాళ్ళదేనండి. మనం మూరలు నేర్పించినట్టు మనకు కూలిస్తారు.
నీ పేరు చెప్పు.
Tippa Harshit Nagadurga Sai.
తిప్ప. ఓకే, అంటే బాగా తిప్పుతావా? బాగా తిప్పుతావా లేదా? ఓకే, ఏం చదువుతున్నావు నువ్వు?
Fifth class.
పెద్ద అయితే నువ్వేం చేస్తావు?
Lawyer. Lawyer.
Lawyer అవుతావా? ఎందుకంట చెప్పు సరదాగా. లాయర్ అయితే ఇంజక్షన్లు వేస్తావా లేకపోతే ఏం చేస్తావు? లాయర్ అయ్యి ఏం చేస్తావు చెప్పు నాన్న.
కట్ల.
మరి కోర్టులో వాదించాలంటే ఇప్పుడు ఫస్ట్ మీ అక్కలతో గట్టిగా వాదించాలి నువ్వు. ఏ స్కూల్లో చదువుతున్నావు?
High school.
ఇది ఈనాటి కథనం. ఇందులో మీకు విన్నపం.
దయచేసి ఈ కథనాన్ని మీ పిల్లలకు చూపించండి. నెల రోజులు స్కూల్లో నేర్చుకున్న దానికంటే చేనేతపై ఎక్కువ జ్ఞానం వాళ్లకు ఈ వీడియో ద్వారా వస్తుంది. ఇలాంటి మరిన్ని మంచి కథనాల కోసం విలేజ్ వ్యాన్ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటా మరి, ప్రేమతో మీ suresh juttada.
ఇప్పుడు మీ క్లాస్మేట్స్ ఎవరైనా మంచి ఉద్యోగాల్లో ఉన్నారమ్మా?
ఉన్నారు, చేస్తున్నారండి చాలా మంది చేస్తున్నారు.
ఏ ఉద్యోగాలు చేస్తున్నారు మీ క్లాస్మేట్స్?
తెలియదు కానీ ఆయన టచ్లో లేరండి, కాకపోతే చేస్తున్నారండి.
అమ్మాయిలు?
అమ్మాయిలు ఉన్నారండి, అబ్బాయిలు ఉన్నారని చేస్తున్నారండి.
అందరూ ఉద్యోగాలు చేసుకున్నారు. ఎక్కువ చదువులు చదివారా వాళ్ళు?
ఏం చదివారండి, చదివి వాళ్ళు చదువుకున్నారు.
వాళ్ళు చదవడానికి మీరు చదవకపోవడానికి కారణం?
వాళ్ళకి కొంచెం వాళ్ళకి వెనకాల ఉండి చదివించుకున్నారండి. మాకు కొంచెం ఆర్థిక ఇబ్బందులు, మేము ముగ్గురు అమ్మాయిలు అండి, అందుకోసం అది మా నాన్నగారు ఎదరికి వెళ్ళలేదండి.
మీకు చదివించుంటే బాగుండేది.
బాగుండేది.
బాగా చదువుతున్నారు, 427 మార్కులు అంటే మంచి మార్కులు, చక్కగా చదువుకునే పరిస్థితి.
అవునండి, చదవలేదు.
కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల మరి చదవలేకపోయారు, దీనికి ఎలా ఉండిపోయారు మరి?
అయ్యి పెద్ద కోను చూడతారండి. అక్కడ ఉంది అదిగో కోను పెద్దది, రెడ్ కలర్.